Welcome to HTV news. నా పేరు శాంతి. ఈరోజు ఆరోగ్య నిపుణులు మండవ వెంకటరత్నం గారు మనతో ఉన్నారు. మనిషికి నీటికి ఉన్న సంబంధం ఏమిటో వెంకటరత్నం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మనిషికి నీటికి ఉన్న సంబంధం ఏమిటో మీ మాటల్లో తెలియజేయండి సార్.
మంచి మాట వేసావు, మంచి ప్రశ్న వేసావమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున నీటికి మనిషికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఒక తల్లికి బిడ్డకి, ఒక భార్య భర్తకి ఎంత దగ్గర సంబంధం ఉందో అలాగా మనిషికి ఒక నీరుకి చాలా దగ్గర సంబంధం. ఈ ప్రకృతిలో నీరు లేనిదే మనిషి జీవించజాలడు. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి మన ఈ సృష్టిలో. దానిలో మానవుడు ఒకడు. ఎందుకంటే వాటికంటే ఏమి తెలియదు. అన్ని జంతువులు, అన్ని పక్షులు, పశుపక్షాలు ఉంటాయి. ఒక మనిషి మాత్రమే ఇది మంచి చెడు అనేది చెప్పగలుగుతాడు. అందుకనే మనిషికి మాత్రం తెలుసు. అందుకని చాలా దగ్గర సంబంధం ఉందమ్మా. మనకి అనేక నదులు ఉన్నాయి మనకి మన భారతదేశంలో. ఆ నదులు గంగమ్మ, గోదావరి, కృష్ణమ్మ, ఇలాగా కావేరి, తుంగభద్ర, ఇట్లా అనేకమైన నదులు ఉన్నాయి. ఈ నదుల్లో వచ్చే నీరు మనం త్రాగుతున్నాం. అంటే సాక్షాత్తు ప్రకృతి ప్రసాదించిన నీరు మనం త్రాగుతున్నాం. అంటే సాక్షాత్తు దేవుడు ప్రసాదించిన మన నీరు, పంచభూతాల్లో ఒకటైన నీరు, సాక్షాత్తు దేవుడు ప్రసాదించిన మనకి ఇచ్చిన నీరునే మనం త్రాగాలి. ఆ త్రాగితేనే మనం ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాము. దాంట్లో అనేక రకాలైన లవణాలు ఉన్నాయమ్మా. దాంట్లో ప్రకృతి ప్రసాదించిన నీరులో దాంట్లో మెగ్నీషియం ఉంది, కాల్షియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, సోడియం ఉంది, క్లోరిన్, ఇలాగా అనేక లవణాలు మిశ్రమమై అడవుల గుండా కొండ కోణంలో వచ్చి మన దగ్గరికి వస్తాయన్నమాట. అవి ఆ నీటి మనం మున్సిపాలిటీ వారు కొద్దిగా లైట్గా శుభ్రం చేసేసి మనకి అందిస్తారు. ఆ లవణాలు అవన్నీ ఎప్పుడైతే మన శరీరానికి అందుతాయో మనకి అనేకమైనటువంటి రోగాలు నయమవుతాయి. అది చాలామంది తెలియదు. ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఈ యొక్క పాశ్చాత్య నాగరికత నేర్చుకున్న ఈ యొక్క పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వీళ్ళంతా బాటిల్లో నీరు తాగుతున్నారు. దానిలో ఏమీ ఉపయోగం ఏమీ లేదు దానివల్ల. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక విషయం చెబుతానమ్మా. ఇప్పుడు మనం భోజనం చేస్తుంటాము, అన్నం ఉంటుంది, కూర ఉంటుంది, పచ్చడి ఉంటుంది. ఇప్పుడు ఉత్త అన్నం నువ్వు తినగలుగుతావా? నువ్వు తినలేవు. అలాగనే దాంట్లో ఒక పచ్చడి కానీ ఒక కూర కానీ కలిపి ఉంది, దాని రుచి వేరుగా ఉంటుంది. అలాగనే నీరు కూడా అంతేనమ్మా. సాక్షాత్ భగవంతుడు ప్రసాదించిన నీరు కనుక త్రాగితే నీకు అన్ని రోగాలు నయమవుతాయి. ఆయన యొక్క అండదండలు ఉంటావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అసలు ఈ నీటిని త్రాగే క్రమ పద్ధతి కూడా చాలా మందికి తెలియదు. అసలు ఎలా త్రాగాలో, ఏ విధంగా త్రాగాలో కూడా తెలియదు.
దాంతో కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం. ఈ నీరు త్రాగటం వల్ల అనేకమైనటువంటి రోగాలు నయమవుతాయి, వేడిని చల్లార్చుద్ది, రోగ నిరోధక శక్తి పెరుగుద్ది, ఆరోగ్యం ఉంటుంది, తర్వాత బలం వస్తుంది, తర్వాత వస్తే నీకు ఉత్సాహం వస్తుంది. దాంతోపాటు నీకు అనేక పోషకాలు ఎప్పుడైతే అందుతాయో నువ్వు ఆరోగ్యవంతంగా ఉంటావు. ఒక ఉదాహరణ ఒకటి చెబుతాను. ఇప్పుడు మనం మంచి మంచి నడి ఎండలో వస్తున్నాం అమ్మా, నువ్వు 2 గ్లాసులు మంచిలు తాగు, అమ్మయ్యా అని అనిపిస్తుంది, అలసట తీరుద్ది, ముందర నీకు ఉత్సాహం వస్తుంది, మళ్ళీ నువ్వు కొంత దూరం నడవగలుగుతావు. అంటే దాంట్లో ఆ లవణాలు అవన్నీ విటమిన్స్ అవన్నీ ఉండబట్టే కదా నువ్వు బాగా ఆరోగ్యంగా ఉండగలుగుతుంది, మళ్ళీ పోగలుగుతుంది అని దాంట్లో బలాన్ని కూడా చేకూర్చుద్ది. దానితో పాటుగా నీరు ఎట్లా తాగాలనే విధానం గురించి కూడా మనం తెలుసుకుందాం. చాలామంది నీరు భోజనం చేసిన తర్వాత ఎక్కువగా తాగుతారు. అలా తాగకూడదు. భోజనానికి ముందు త్రాగచ్చు నీరు, తర్వాత భోజనం తర్వాత తాగకూడదు. మినిమం 2 అవర్స్ ఆగిన తర్వాత నీరు త్రాగండి. అలాగనే కొంతమంది ఆధునిక కాలంలో చాలామంది మంచి నీరుకు బదులు కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. దానివల్ల ఇంకా ఉష్ణం పెరిగి శరీరంలో కొన్ని అవయవాలు మొత్తం పాడైపోయి ఈ ఆడపిల్లలు ఎక్కువ తాగుతున్నారు, ఈ ఆధునిక కాలంలో మగపిల్లలు కూడా తాగుతున్నారు. చివరికి దానివల్ల మీకు అనేక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. దాంతోపాటు మీకు పిల్లలు కూడా పుట్టరమ్మ. చాలామంది తెలియదు ఆ విషయం మొత్తం. అలాగనే దాంతోపాటు అనేక రోగాల నయంతో పాటు కూడా మన తిన్నాహారం బాగా జీర్ణమైంది, విరోచనం సాఫీగా అవుతుంది. తర్వాత మన శరీరంలో అనేక మలినాలు పేరుకుపోయి ఉంటాయన్నమాట. ఆ పేరుకుపోయి ఉన్న మలినాలు మొత్తం కొట్టుకొని పోతాయి. అలాగనే వచ్చేకల్లా దాంతోపాటు మంచి బలాన్ని కూడా చేకూరుస్తుంది. మనం త్రాగే నీటిలో క్షారగుణము, ఆమ్ల గుణము అనే ఒక ఉంటాయి. ఆ ఆమ్లగుణం, క్షారగుణం నీరు కనుక త్రాగితే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. దాంతోపాటు మనం శరీరంలో ఎక్కువ కాలం ఎక్కువగా కనుక వాటర్ కనుక తాగుతూ కనుక ఉంటే మన శరీరంలో అనేక మృత కణాలు ఉంటాయి, తర్వాత అనేక మన నాడులు ఉంటాయి. ఇవన్నీ మంచి యాక్టివేట్ అవుతాయి, ఉత్తేజంగా ఉంటాయి. నువ్వు పని కూడా బాగా యాక్టివ్గా నువ్వు పని కూడా చేయగలుగుతావు. ఆటోమేటిక్గా నీవు జీర్ణశక్తి బాగా పెరుగుద్ది. నీ లైఫ్ కాలం అంటే ఎక్కువ కాలం నువ్వు జీవించగలుగుతావు. శరీరంలో ఎప్పుడైతే నీరు ప్రవేశిస్తో శరీరంలో కొంతమంది ఉంటారు పాలిపోయినట్టుగా నీరసంగా ఉంటారు. ఎప్పుడైతే అట్లా గనక త్రాగుతూ గనక ఉండేటట్టయితే మనము మనిషి కూడా బాగా మంచి కాంతివంతంగా నిగారింపు వస్తుంది, యాక్టివ్గా ఉంటాడు అనమాట. మనిషి కూడా నీరసం అలసట అనేది కూడా రాదు. దాంతోపాటుగా శరీరము నీకు కాంతివంతంగా నిగారింపుగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ నీరులో ఒక నీరు ఎట్లా అవసరమో చెప్తానండి. ఇప్పుడు ఒక బండి ఉంది, ఒక మోటార్ సైకిల్ ఉంది. ఆ మోటార్ సైకిల్ నడిపేటప్పుడు మనం పెట్రోల్ పోస్తాం. ఆ పెట్రోల్ ఎంత అవసరమో బండి నడవడానికి, మనము ఒక మనిషి బాగా జీవించటానికి నీరు అంతే అవసరం అన్నమాట. అంత ముఖ్యమైన కారణం అన్నమాట దానికి దీనికి ఉన్న వ్యవహారం. అలాగనే మన శరీరంలో ఎప్పుడైతే నీరు ప్రవేశిస్తే ఆటోమేటిక్గా ప్రేగులు మొత్తం శుభ్రపరుచుద్ది. తర్వాత మూత్రపిండాలు శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ కూడా ఇలాంటివంటూ ఏమీ రావు.
ఒక విధంగా నీరు త్రాగే విధానం కూడా కొద్దిగా చెప్తాను. దీంట్లో నీరు త్రాగాలన్నప్పుడు మనం బయట అయితే ఎత్తి పోసుకుంటాం. ఇంట్లో ఉన్నప్పుడు నోటికి ఆనించుకొని కనుక త్రాగేటట్లయితే మన శరీరంలో లాలాజలం అనేది ఊరుతూ ఉంటుంది ఎప్పుడు. ఆ లాలాజలంతో కలిసి ఎప్పుడైతే నీరు శరీరంలోన ప్రవేశిస్తో మనకు తెలియకుండానే అనేకమైనటువంటి రోగాలు నయమైపోతాయి. ఆ విషయం చాలా మందికి తెలియదు ఈ విషయం అన్నమాట. అలాగనే దాంతోపాటు కడుపులో అల్సర్లు కానీ పుండ్లు కానీ ఇట్లాంటివి కూడా రావు. కడుపులో మంట కూడా రాదు మీకు. అందువల్ల ఏంటంటే నీరు నిరంతరము త్రాగండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. జై హింద్, భారత్ మాతాకి జై.
నమస్తే అండి. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా. నమస్తే, నమస్కారం.